పెర్త్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టులో team India star cricketer Virat Kohli శతకం సాధించాడు. నూట నలభై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లు, రెండు సిక్సర్లతో సెంచరీ బాదాడు. టెస్ట్ కెరియర్లో ముప్పైవ సెంచరీ, ఓవరాల్గా ఎనభై ఒకటవసారి మూడంకెల స్కోర్ అందుకున్నాడు. ఈ క్రమంలో పలు అరుదైన రికార్డులు నెలకొల్పాడు. ఆస్ట్రేలియాలో అత్యధిక టెస్టు సెంచరీలు సాధించిన ఆసియా క్రికెటర్గా virat kohli చరిత్రకెక్కాడు. కంగారుల గడ్డపై కోహ్లీ ఏడు సెంచరీలు బాదాడు. అంతకుముందు ఈ రికార్డ్ దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ పేరిట ఉంది. ఆసీస్లో సచిన్ ఆరు శతకాలు బాదాడు. అన్ని ఫార్మాట్లలో కలిసి ఆస్ట్రేలియాలో కోహ్లీకి ఇది పదవ సెంచరీ. పర్యాటక బ్యాటర్లలో మరే క్రికెటర్ ఈ ఘనత సాధించలేదు. ఇక విదేశాల్లో అత్యధిక టెస్టు సెంచరీలు చేసిన భారత క్రికెటర్గా సునీల్ గవాస్కర్ సరసన virat kohli నిలిచాడు. ఈ జాబితాలో అగ్రస్థానంలో కోహ్లీ, గవాస్కర్ సంయుక్తంగా ఉన్నారు. రెండవ స్థానంలో రాహుల్ ద్రవిడ్, సచిన్ టెండూల్కర్ ఉన్నారు. ఇక ఆస్ట్రేలియాలో పర్యాటక జట్టుల్లో అత్యధిక టెస్టు శతకాలు సాధించిన రెండో ప్లేయర్గా వాలి హమ్మండ్ సరసన virat kohli నిలిచాడు. అగ్రస్థానంలో జాక్ హబ్స్ ఉన్నాడు. కాగా కోహ్లీ సెంచరీ అనంతరం టీమిండియా ఆరు వికెట్ల నష్టానికి నాలుగు వందల ఎనభై ఏడు పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. కోహ్లీ వంద పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. నితీష్ రెడ్డి ముప్పై ఎనిమిది పరుగులకి నాటౌట్గా నిలిచాడు. కాగా నూట డెబ్బై రెండు పరుగులతో ఓవర్ నైట్ స్కోరుతో ఆదివారం ఆట ఆరంభించిన యశస్వి జైస్వాల్ రెండు వందల తొంభై ఏడు బంతుల్లో నూట అరవై ఒకటి పరుగులు చేశాడు. కేఎల్ రాహుల్ నూట డెబ్బై ఆరు బంతుల్లో డెబ్బై ఏడు పరుగులు సాధించి సాధికారికంగా బ్యాటింగ్ చేశారు. అయితే స్కోర్ బోర్డు రెండు వందలు దాటిన తర్వాత రాహుల్ వెనుదిరిగాడు. ఈ దశలో బ్యాటింగ్కి వచ్చిన దేవదత్ పడిక్కల్ ఇరవై ఐదు పరుగులతో కలిసి భారత్కు ఆధిక్యాన్ని అందించారు. అయితే స్వల్ప వ్యవధిలోనే టీమిండియా వరుసగా వికెట్లు కోల్పోయింది. రిషబ్ పంత్, ధ్రువ్ జురెల్ నిరాశపరిచారు. కానీ సుందర్ ఇరవై తొమ్మిది పరుగులు చేసి నితీష్తో కలిసి కోహ్లీ ఇన్నింగ్స్ చక్కదిద్దాడు.